తిరుపతిలో అస్మదీయులకు టీటీడీ బోర్డు కాంట్రాక్టులు కట్టబెడుతోందని కాణిపాకంలో అతిథి గృహ నిర్మాణం నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలన్నారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉప అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి. పుణ్యక్షేత్రమైన కాణిపాకంలో ఇప్పటికే యాత్రికులు, భక్తుల సౌకర్యార్థం వినాయక సదన్, గణేష్ సదన్ అనే రెండు వసతి సముదాయాలు ఉన్నాయని, కొత్తగా టీటీడీ బోర్డు కాణిపాకంలో అతిథి గృహ వసతి సముదాయాలను నిర్మించడానికి 25 కోట్ల రూపాయలు కేటాయించాలని తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉప అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నడుచుకోవాల్సిన టీటీడీ కమర్షియల్ చారిటీ పనులు చేయడం టీటీడీ నిబంధనలకు పూర్తి విరుద్ధమన్నారు.
ఇవంతా మనందరూ చూసాం. కాణిపాకంలో 25 కోట్లతో వసతి సముదాయాలు, కళ్యాణ మండపాలు కట్టాలనే నిర్ణయం అర్ధరహితం. ఆ నిర్ణయాన్ని వెంటనే రద్దన్నా చేసుకోవాలి, వెనకన్నా తీసుకోవాలని మేము టీటీడీని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కాణిపాకంలో ఇప్పటికే కాణిపాకం దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే అతిపెద్ద 2 వసతి గృహాలు అక్కడ ఉన్నాయి. ఒకటి వచ్చి వినాయక సదన్, దానిలో బ్లాక్ 1, బ్లాక్ 2 100 రూములు ఉన్నాయి. దానిలో చిన్నవి కాదు అవి, చాలా పెద్దవి.
ఏ విధమైనటువంటి మీరు సమాధానం చెప్పాలని, ఏ విధమైనటువంటి ప్రయోజనం మీరు చేయాలనేసి మీరు అనుకుంటున్నారు. సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క పాలక మండలి యొక్క ఈ యొక్క ఈవో గారి మీద కానీ, ఈ యొక్క చైర్మన్ మీద కానీ ఉంటుంది. ఈరోజు సామాన్య భక్తులు ఈ యొక్క దర్శనార్థం తిరుమల తిరుపతికి వస్తా అంటే తిరుపతిలోనే ఎన్నో అవస్థలు పడుతూ ఈ యొక్క ఎన్నో ఎన్నో అవస్థలు పడుతున్నారు. కాబట్టి వీటి మీద మీరు దృష్టి సాధించాలి. ఈ యొక్క ఈ
మొన్న జరిగిన తిరుమల తిరుపతి దేవస్థానం.